Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా వీడియోస్ పెట్టేకి ఈజీగా ఉంటుంది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు. ముందుగా స్టాక్ విషయానికి వస్తే నేను ఎందుకంటే స్టాక్ తగ్గింది. నిన్న స్టాక్ నలభై వేల క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య ముప్పై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty five thousand boxes Anantapuram stock అయితే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ధరలు అయితే ఈరోజు అయితే పెరగడం జరిగింది. ఇక్కడ మూడో రకం క్వాలిటీలు చూసుకుంటే అనంతపురంలో యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు.